అందరికీ నమస్కారం. రాష్ట్రంలో పరువు హత్య దారుణంగా కొట్టి చంపేశారు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దారుణం చోటు చేసుకుంది. ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేటలో పరువు హత్య కలకలం రేపింది. ఆదివారం రాత్రి నగర శివారులో ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. బండరాళ్లతో మోదీ హత్య చేశారు దుండగులు. పరువు హత్య లేదా పాత కక్షలు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీని గుట్టు విప్పే పనిలో పోలీసులు పడ్డారు. సూర్యాపేటలోని మామిళ్ళగడ్డలోని వడ్లకొండ కృష్ణ అలియాస్ బంటి దారుణ హత్యకు గురయ్యాడు. జనగామ రహదారి నుంచి పిల్లల మర్రికి వెళ్లే మూసీ నది కట్టపై మృతదేహం లభించింది. బండరాళ్లతో మోదీ హత్య చేసినట్లు ఆనవాళ్లు ఉన్నాయి. 6 నెలల కిందట భార్గవి అనే అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు కృష్ణ. అయితే భార్గవి కులాంతర వివాహం చేసుకోవడం ఆమె సోదరుడికి ఏమాత్రం ఇష్టం లేదు. మ్యారేజ్ తర్వాత కృష్ణపై పగతో రగిలిపోతున్నాడు భార్గవి సోదరుడు. ఇదే క్రమంలో గత రాత్రి కృష్ణ హత్యకు గురి కావడం సంచలనం రేపింది. ఇంతకీ కృష్ణది పరువు హత్య లేక పాత కక్షల అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పలు కేసులో నిందితుడిగా ఉన్న కృష్ణ పాత కక్షల హత్యకు దారితీసిందా అనే దానిపై విచారణ చేస్తున్నారు. ఇదిలా ఉండగా కృష్ణను ప్లాన్ ప్రకారమే హత్య చేసినట్టు భార్గవి సోదరుడు అన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో పోలీసుల ముందు లొంగిపోయినట్టు సమాచారం. విచారణలో ఇంకెన్ని విషయాలు బయట పెడతాడో చూడాలి. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.